బంగారం, వెండి ధరలు కుప్ప కూలిపోయాయి. గత కొద్ది నెలలుగా పెరుగుతున్న బంగారం, వెండి ధరలు ఒక్కసారిగా భారీగా పడిపోయాయి. దాంతో అంతర్జాతీయంగా బంగారం 6.3%, వెండి 8.7% తగ్గగా యుఎస్ కామెక్స్ లో బంగారం ఔన్స్ $4,082కి, వెండి $47.89కి చేరాయి. అయితే సడన్ గా డాలర్ బలపడడం, యుఎస్ చైనా చర్చలు, పెట్టుబడిదారుల లాభాల స్వీకరణ వంటి అంశాలు బంగారం, వెండి ధరలు పడిపోవడానికి కారణమయ్యాయి. దాంతో ఇప్పుడు దేశీయంగా బంగారం 10 గ్రాములు 6,000 రూపాయల వరకు తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈసారి దీపావళి విక్రయాలు రికార్డు స్థాయికి చేరాయి. అందులో వస్తువుల విభాగంలో 5,40,000 కోట్ల రూపాయల, సేవల్లో 65,000 కోట్ల రూపాయల అమ్మకాలు నమోదవ్వగా, రీటైల్ వ్యాపారంలో 85% సంప్రదాయ దుకాణాలు, 50 లక్షల తాత్కాలిక ఉద్యోగాలు లభించాయని కాయిట్ తెలిపింది. అలా టాటా మోటార్స్ 1 లక్షకు పైగా వాహనాలు, నందిని 46 కోట్ల రూపాయల మిఠాయిలు విక్రయించగా, ఈ కామర్స్ ఆర్డర్లు 24% పెరిగి డెలివరీ సమయం 15% తగ్గింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ల చివరి రోజు భారీ స్పందన వచ్చింది. ఇందులో మొత్తం 321 నామినేషన్లు స్వీకరించగా 211 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. కాగా చివరి రోజు మాత్రమే 194 నామినేషన్లు దాఖలవ్వడంతో ఇందులో ట్రిపుల్ ఆర్ మరియు ఫార్మాసిటీ భూ నిర్వాసితులు, రిటైర్డ్ ఉద్యోగులు, మాల మహానాడు నేతలు సహా అనేక మంది స్వతంత్రులుగా నామినేషన్లు వేశారు. ఇక పోలింగ్ నవంబర్ 11న, ఓట్ల లెక్కింపు నవంబర్ 14న జరగనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం బీఆర్ఎస్ పార్టీ 40 మంది స్టార్ క్యాంపెయినర్ల జాబితాను ప్రకటించింది. అందులో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, తలసాని, పద్మారావు, మహమ్మద్ అలీ, సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్ తదితర ప్రముఖ నేతలు ఉన్నారు. ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికలు ప్రధాన కార్యాలయం ఈ జాబితాను ఆమోదించి వీరికి ప్రచార వాహన పాస్లు మంజూరు చేయగా, నవంబర్ 9 సాయంత్రం 6 గంటల వరకు వీరికి ప్రచార అనుమతి లభించింది. భీమవరం డీఎస్పీ జయసూర్య పేకాట పంచాయతీ వ్యవహారం గురించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి జనసేన నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో పవన్ ఆ ఫిర్యాదులని పరిశీలించి డీఎస్పీ జయసూర్య వ్యవహార శైలిపై నివేదిక సిద్ధం చేసి హోంమంత్రి అనిత డీసీపీకి పంపాలని ఆదేశించారు. ఈ క్రమంలో దీని గురించి మీడియా ప్రశ్నించడంతో హోంమంత్రి అనిత తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసి, మాకు లేని ఈగోలు మీకెందుకు, ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు అంటూ మీడియాపై ఫైర్ అయ్యారు.
మంత్రి Nara Lokesh Australia India business council సమావేశంలో మాట్లాడుతూ గూగుల్ విశాఖలో భారీ విదేశీ పెట్టుబడితో డేటా సెంటర్ స్థాపిస్తుందని, అలాగే ఆస్ట్రేలియా డేటా సెంటర్ డెవలపర్లని ఏపీకి ఆహ్వానించారని అన్నారు. ఇక నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖలో పెట్టుబడి సదస్సు నిర్వహించనున్నట్టు చెప్పారు. అయితే రానున్న 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల సృష్టి లక్ష్యంగా పెట్టుకుని ఏపీ ఆస్ట్రేలియా మధ్య పలు రంగాల్లో సహకారం సాధ్యమని వివరించారు. శ్రీవారి దర్శనం పేరుతో భక్తులని మోసం చేసిన బురిగాల అశోక్ కుమార్ రెడ్డిని తిరుమల 2 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. రాక్ స్టార్ ఈవెంట్స్ పేరుతో ఈవెంట్ ఆర్గనైజర్ గా నటిస్తూ దర్శనం, సేవా టికెట్లు, గదుల బుకింగ్ పేరుతో భక్తుల నుంచి కోటికి రూపాయలకు పైగా వసూలు చేశాడు. ఇక ఇతనిపై పలు ఫిర్యాదులపై కేసులు నమోదు కాగా పోలీసులు భక్తుల్ని టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారానే టికెట్లు బుక్ చేసుకోవాలని హెచ్చరించారు. కాకినాడ జిల్లా తునిలో టీడీపీ నాయకుడు తాటిక నారాయణరావు ఓ మైనర్ బాలికపై అసభ్యంగా ప్రవర్తించిన ఘటన వెలుగులోకి వచ్చింది. తుని రూరల్ గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికని హాస్టల్ నుండి తీసుకెళ్లి హంసవరం వద్ద దుర్వినియోగానికి ప్రయత్నించగా స్థానికులు గమనించి ఆమెను రక్షించారు. ఇక ఈ ఘటనపై ప్రజలు తీవ్ర ఆగ్రహంలో ఉండగా దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. శబరిమల అయ్యప్ప దేవాలయంలో బంగారం తాపడం బరువు వ్యత్యాసం కేసులో కుట్ర జరిగిందా అని సిట్ దర్యాప్తు చేయాలని కేరళ హైకోర్టు ఆదేశించగా దీని వెనుక ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ పొట్టి వెనుక శక్తులున్నాయని అనుమానం బయటపడింది. ఈ క్రమంలో దేవస్థానం బోర్డు చర్యలు, మాన్యువల్ ఉల్లంఘనపై కోర్టు సందేశాలు తెలుపుతూ సుమారు 500 గ్రాముల బంగారం గమ్యంపై స్పష్టత ఇవ్వాలని సిట్కి సూచిస్తూ దర్యాప్తును వేగవంతం చేయమని హైకోర్టు ఆదేశించింది. దీపావళి సందర్భంగా తాను ప్రధాని మోదీతో మాట్లాడానంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించగా మరోవైపు మోదీ గారు కూడా ఎక్స్లో స్పందించారు. అధ్యక్షుడు ట్రంప్ ఫోన్ కాల్లో తనకి దీపావళి శుభాకాంక్షలు తెలిపినందుకు ధన్యవాదాలు. ఈ పండుగ నాడు మన రెండు గొప్ప ప్రజాస్వామ్య దేశాలు ప్రపంచంలో ఆశల వెలుగులు నింపాలి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలబడాలని మోదీ ట్రంప్ ని ట్యాగ్ చేస్తూ తెలిపారు. ట్రంప్ సర్కార్ H-1B వీసాకి ఇప్పటికే $1,00,000 ఫీజు విధించగా ప్రస్తుతం అమెరికాలో చదువుకుంటున్న లేదా ఉద్యోగం చేస్తున్న ఫార్మర్ F1 and H-1B విద్యార్థులకి ఈ ఫీజు వర్తించదని USCIS ప్రకారం వీరి దరఖాస్తులు మినహాయింపులో ఉంటాయని అమెరికా ప్రభుత్వం నిర్ణయించింది. కానీ అనర్హుల నుండి మాత్రం $1,00,000 ఫీజు వసూలవుతుంది. దాంతో అమెరికాలో ఉద్యోగాల కోసం వచ్చే విదేశీయులు ముందుగా అమెరికాలో చదువుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇదే అమెరికా లక్ష్యంగా కూడా కనబడుతోంది.
పాకిస్తాన్ భారత్పై చేస్తున్న ఆరోపణలకి ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రి మవ్లావి మొహమ్మద్ యాఖూబ్ ముజాహిద్ ఘాటుగా స్పందించారు. భారత్తో బంధం ఆఫ్ఘనిస్తాన్ స్వతంత్ర నిర్ణయమని, పాక్ వ్యాఖ్యలు ఆయన నిరాధారణమని అన్నారు. అలాగే పాకిస్తాన్ దాడులు చేస్తే ఆఫ్ఘనిస్తాన్ ధైర్యంగా ప్రతిస్పందిస్తుందని కూడా హెచ్చరించారు. ఇక భారత్ ఆఫ్ఘన్ సంబంధాలు ఇంతలా బలోపేతం కావడం ఇప్పుడు పాక్లో ఆందోళన కలిగిస్తోంది. దాంతో ఏ క్షణమైనా ఆ దేశాల మధ్య ఉద్రిక్తతలు నమోదు అవ్వచ్చని, ఈ వ్యవహారంలో అమెరికా జోక్యం అవసరం అవ్వచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. భారత్ ఎలక్ట్రిక్ వాహనాలు, అడ్వాన్స్డ్ కెమిస్ట్రీ సెట్ బ్యాటరీలు, సెల్ బ్యాటరీలు, ఆటోమొబైల్స్ విభాగాలకి అందిస్తున్న పిఎల్ఐ పథకాలపై చైనా డబ్ల్యూటీఓలో ఫిర్యాదు చేసింది. ఈ పథకాలు చైనీస్ వస్తువులపై వివక్ష చూపుతున్నాయని, డబ్ల్యూటీఓ ఒప్పందాలను ఉల్లంఘిస్తున్నాయని చైనా ఆరోపించింది. అయితే భారత్ మాత్రం ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా మేడ్ ఇన్ ఇండియా ఐటమ్స్ కోసం మాత్రమే పిఎల్ఐ పథకం వర్తిస్తుందని చెప్తోంది. ఇక ఈ విషయంగా భారత్ చైనాలు త్వరలోనే చర్చలు జరపాల్సి ఉంది. ఆ చర్చల్లో భారత్ చైనాకి సరైన సమాధానం ఇవ్వకపోతే భారత్ని డబ్ల్యూటీఓ ప్యానెల్ విచారిస్తుంది. అరుదైన భూ అయస్కాంత ఖనిజాలు స్వచ్ఛ ఇంధన యుగానికి కీలకంగా మారడంతో భారత్ ప్రపంచ నిల్వల్లో 6% వాటా కలిగి ప్రత్యామ్నాయ సరఫరాదారుగా ఎదుగుతోంది. దీంతో కేంద్రం నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ 2025లో ఈ రంగాన్ని మరింత బలోపేతం చేయడంతో విశాఖలో ఐఆర్ఈఎల్ ప్లాంట్ దేశీయ ఉత్పత్తికి దారితీస్తుంది. ఇక మరోవైపు చైనా ఆధిపత్యం తగ్గుతున్న నేపథ్యంలో భారత్ సంస్కరణలు, పెట్టుబడులతో 2030 నాటికి కీలక పాత్ర పోషించనుంది. దర్శకుడు సుజీత్, నిర్మాత దానయ్యల మధ్య ఓజీ సినిమా బడ్జెట్ పై విభేదాలొచ్చాయని, దాంతో సుజీత్ స్వయంగా తన సొంత డబ్బునే సినిమా కోసం వాడాడని గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ విషయంపై సుజీత్ స్పందిస్తూ ఓజీ సినిమా కోసం దానయ్య గారు ఇచ్చిన మద్దతు గొప్పదని, మాటల్లో చెప్పలేనిదని, బయట వినబడుతున్న వార్తలో ఏమాత్రం నిజం లేదని సుజీత్ తన సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ఒక క్లారిటీ ఇచ్చారు. రీసెంట్ గానే తెలుసు కదా సినిమాతో మన ముందుకొచ్చిన కేజీఎఫ్ ప్రేమ్ శ్రీనిధి శెట్టి ఇప్పుడు తెలుగులో మరో భారీ ఆఫర్ అందుకుంది. విక్టరీ వెంకటేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో తన 77వ సినిమా చేస్తూ ఉండగా ఇందులో ఆయనకి జోడీగా శ్రీనిధి శెట్టి యాక్ట్ చేయబోతున్నట్లు ఆమె బర్త్డే సందర్భంగా మేకర్స్ ఒక ప్రత్యేక పోస్ట్ రిలీజ్ చేశారు. దాంతో ఇప్పటికే నానితో హిట్ 3, సిద్ధుతో తెలుసు కదా సినిమాలు చేసిన శ్రీనిధి త్రివిక్రమ్ వెంకటేష్ల సినిమాతో స్టార్ హీరోయిన్ అయిపోతుందని ఇండస్ట్రీ వర్గాలైతే అంటున్నాయి. 50 ఏళ్ల పాటు ప్రేక్షకుల్ని నవ్వించిన బాలీవుడ్ ప్రముఖ హాస్య నటుడు అస్రానీ ఈ దీపావళి రోజున కన్నుమూశారు. షోలేలో బ్రిటిష్ జమానాకి జైలర్ పాత్రతో ఎంతో గుర్తింపుని తెచ్చుకున్న ఆయన ఆ తర్వాత గుడ్డి, అభిమాన్, చుప్కే చుప్కే, చోటీ సి బాత్ వంటి చిత్రాల్లో గుర్తింపు పొందారు. 1960ల నుంచి 2000 వరకు హిందీ, తెలుగు సినిమాల్లో తన ప్రత్యేక హాస్య శైలితో ప్రేక్షకుల్ని అలరించిన ఆయన కేవలం నటుడుగానే కాకుండా రచయితగా, దర్శకుడిగా కూడా ఎన్నో సినిమాలకి పనిచేశారు.
ఆసియా కప్ గెలిచి నెలైనా భారత్కి ఆ ట్రోఫీ ఇంకా అందలేదు. ఏసీసీ అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీ దానిని దుబాయ్లోనే ఉంచి బీసీసీఐ ప్రతినిధి తన చేతుల మీదుగా తీసుకెళ్లాలంటూ ఇప్పటికీ పట్టుబడుతున్నాడు. అయితే బీసీసీఐ దీనికి అంగీకరించకపోవడంతో ప్రతిష్టంభన కొనసాగుతూనే ఉంది. ఇక ఈ విషయంగా శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ బోర్డులు కూడా భారత్కి మద్దతు పలక్క కప్ వ్యవహారంపై ఐసీసీ సమావేశంలో నఖ్వీపై అధికారికంగా ఫిర్యాదు చేయడానికి బీసీసీఐ సిద్ధమవుతోంది. పాకిస్తాన్ టీం తన వన్డే కెప్టెన్సీ నుండి మొహమ్మద్ రిజ్వాన్ ని తప్పించి షాహీన్ షా అఫ్రిది చేతిలో వన్డే సారథ్య బాధ్యతలు పెట్టింది. అయితే రిజ్వాన్ ని తప్పించడానికి రెండు ప్రధాన కారణాలు చర్చనీయాంశంగా మారాయి. రిజ్వాన్ డ్రెస్సింగ్ రూమ్ లో మతపరమైన చర్చలు ఎక్కువ చేయడం, కొంతమంది ఆటగాళ్లకి ఇబ్బంది కలిగేలా బిహేవ్ చేయడం ఒక కారణం కాగా, బెట్టింగ్ కంపెనీల ప్రమోషన్ కి వ్యతిరేకంగా నిలవడమే అసలైన కారణమని పాక్ క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. బంగ్లాదేశ్ వెస్టిండీస్ ఎంతో ఉత్కంఠగా సాగిన రెండో వన్డేలో సూపర్ ఓవర్లో వెస్టిండీస్ విజయం సాధించింది. ఇక మొదట బ్యాటింగ్ చేసిన బంగ్లా జట్టు 213 పరుగులకే పరిమితం అవగా, ఆ తర్వాత West Indies batsmen Shai Hope అద్భుతంగా ఆడి మ్యాచ్ ని టైకి తీసుకెళ్తున్నాడు. దాంతో రెండు టీమ్స్ మధ్య సూపర్ ఓవర్ జరగ్గా అందులో వెస్టిండీస్ విజయం సాధించింది. దాంతో ఈ సిరీస్ 1-1తో సమంగా ఉండగా ఒక మ్యాచ్లో 50 ఓవర్స్ మొత్తం స్పిన్నర్లతో బౌలింగ్ చేయించిన తొలి జట్టుగా విండీస్ చరిత్ర సృష్టించింది. ఇవి ఇవాళ news updates. Thanks for watching.